ప్రస్తుతం అయితే మనం డిఫెన్స్ కాలనీలోనే అవుతున్నాం. ఇక్కడ కూడా ఏదైతే హై హైదరాబాద్ హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఎట్లయితే ఇబ్బందులు పడుతున్నారో వాస్తవంగా ఇక్కడ కూడా హైదరాబాద్ ఇల్లు కూలగొట్టేస్తే అనే భయాందోళనకు అయితే గురవుతున్నారు. వాస్తవ పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, వాస్తవంగా హైడ్రా భయం మీకు కూడా ఉందంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ దాదాపు ఏడెనిమిది నెలలైంది. వాళ్ళు ఏదో కొత్త కొత్త పథకాలు తీసుకొస్తామని చెప్పి నాలుగు వందల ఇరవై పథకాలు, ఫోర్ ట్వంటీ పథకాలు ప్రకటించిండు రేవంత్ రెడ్డి. కానీ అందులో ఒకటి రెండు బస్సు ఫ్రీ అది ఇది ఇచ్చిండు తప్ప పేదలకు రేవంత్ రెడ్డి చేసింది ఏం లేదు. రైతు రుణమాఫీ కూడా సగం మంది వరకే చేసిండని ఆల్రెడీ మేము బయట పెట్టాం, హరీష్ అన్న గారు బయట పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తే మూసీ నది ప్రక్షాళన టీఆర్ఎస్ సమయంలో పదహారు వేల కోట్లున్న మూసీ నది ప్రక్షాళనకు ఇప్పుడు ఒక్క లక్ష అరవై వేల కోట్లు ఏ విధంగా అయింది? దీనికి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అదేవిధంగా హైడ్రా పేరుతో మీరు ఎఫ్టీఎల్ లెవెల్లో ఉన్న దాని వరకు ఓకే, కానీ బఫర్ జోన్లో ఉన్న వాటిని ఫిఫ్టీ మీటర్స్ అన్నారు ఫస్ట్. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఫస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అన్నారు. ఇప్పుడు దాదాపు మీరు ఒకవేళ మనం కొలిస్తే నూట యాభై మీటర్ల వరకు ఆర్బీఎక్స్ జోన్ అని రాసుకుంటూ పోతున్నారు. ఇక్కడ ఉన్న మీరు చూసినట్టయితే ప్రజలందరూ దాదాపు రోజు వాళ్ళు కూలీ నాలి లేకపోతే ఏదైనా పని చేసుకుంటే కానీ వాళ్ళ పూట గడవదు. అట్లాంటి వాళ్ళు కొద్ది కొద్దిగా పైసలు డబ్బులు జమ చేసి ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఈరోజు వాళ్ళ ఇండ్లు కూలుస్తామంటే ఇది ఎంతవరకు న్యాయమో రేవంత్ రెడ్డి చెప్పాలి. అదేవిధంగా ఇక్కడ సిటీలో ఉండి ఇక్కడ పిల్లలు చదువుకుంటూ ఇక్కడ ఉన్న వాళ్లకు రేపు పొద్దున ఎక్కడో కొల్లూరు దగ్గరనో ఇంకొక దగ్గరనో డబల్ బెడ్రూమ్ ఇస్తామంటే పోనీ రేవంత్ రెడ్డి గారు లేదా కాంగ్రెస్ నాయకులు ఎవరైనా డబల్ బెడ్రూమ్లో ఉంటారా అని మేము అడుగుతున్నాం. వాళ్ళైతే ఉండలేరు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి అన్నదే దుర్గం చెరువులో ఎఫ్టీఎల్ లెవెల్లో ఉన్నదని ఆల్రెడీ టీవీలలో ఉన్నది, అంతటా ఉన్నది. దాన్ని ఇంతవరకు కూల్చలేని రేవంత్ రెడ్డి పేదల ఇళ్ల మీద మాత్రం పడ్డాడు. ఎందుకంటే ఇక్కడ మూసీ ప్రక్షాళన పేరుతో రియల్ ఎస్టేట్ దందా చేయాలని రేవంత్ రెడ్డి ఖచ్చితంగా పూనుకున్నాడు. కాబట్టి
ఎలాంటి పక్షపాతం లేకుండా ప్రతి ఎవరైతే అక్రమాలకు గురై గురి చేసి నిర్మాణాలు చేసిరో ప్రతి ఒక్కరు ఇల్లు కూలగొడతామని అంటున్నారు. మీరేమో రేవంత్ రెడ్డి సోదరుడు ఇల్లు కూలగొట్టట్లేదు అంటున్నారు.
చూసిరు కదా, మీకు తెలుసు కదా ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఇల్లు వాళ్ళ అన్ని ఇల్లు దుర్గం చెరువు ఎఫ్టీఎల్లో ఉందని అందరికీ తెలుసు. దాన్ని గులగట్టలేని రేవంత్ రెడ్డి పేదల మీద మాత్రం పడుతుండు. మీ మీరు అందరు యూట్యూబ్ ఛానల్లో కానీ టీవీలలో కానీ చూస్తూనే ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు మీరు చూసినట్టయితే నిర్వాసితులకు మీరు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కాకుండా ఇంకా ఏదైనా సరైన పరిష్కారం చూపి ప్రతి ఒక్కరికి ఒక వంద గజాల ఇల్లు వాళ్ళకి కట్టించి ఏమన్నా డబ్బు సాయం చేస్తే బాగుంటుంది. కానీ ఏదో డబల్ బెడ్రూమ్ ఇండ్లలో ఇప్పుడు కోట్ల రూపాయలు కట్టిన ఇండ్లు వాళ్ళు పూటా పూటా జమ చేసి కట్టిన ఇండ్లు కూలుస్తామంటే ఎంతవరకు న్యాయమో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా చెప్పాలి.
అంటే కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి త్వరలో, మరి ఇట్లాంటి టైంలో ఇదేమైనా ఇంపాక్ట్ ఉంటుందా అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి?
రాబోయే రోజుల్లో కార్పొరేషన్ ఎలక్షన్లో రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా కాంగ్రెస్కు బుద్ధి చెప్తాం. కాంగ్రెస్ ముక్త భారత్ అని మేము ఆ రోజు నుంచి చెప్తున్నాం, మళ్ళీ అదే చెప్తున్నాం. కాంగ్రెస్ను సర్వనాశనం చేసే వరకు ఖచ్చితంగా హైదరాబాద్ ప్రజలు నిద్రపోరని చెప్తున్నాం మూసీ నిర్వాసితులు.
ఓకే, మీరు చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా చేయడం పట్ల ఎట్లా చూస్తారు? అంటే నీవు ఎవరైతే పేదలు ఉన్నారో మధ్యతరగతి కుటుంబాల ఇల్లు కూలగొడుతున్నది బుల్డోజర్లతోటి, ఎట్లా చూడొచ్చు అండి?
ఇక ఎట్లా చూడవచ్చు అంటే పేదోళ్ళు వాళ్ళకి తెలుసో తెలియక కట్టుకుని ఇన్ని రోజులు వాళ్ళకైతే న్యాయం చేయాలి కదా వాళ్ళకు. వాళ్ళకి ఇప్పుడు వచ్చి మేము ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంటే వాళ్ళకి ఏం తెలుస్తాయి? లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళని డబుల్ బెడ్రూమ్ దగ్గర గో అంటే నాలుగు ఫ్యామిలీలు ఉంటారు. నాలుగు ఫ్యామిలీలు ఏడా సరిపోతుంది డబుల్ బెడ్రూమ్? కోట్లు పెట్టి కట్టుకున్నారు ఇండ్లు. గదే వాళ్ళు బాధపడేది.
మూసి మూసీ నది ప్రక్షాళనతో పాటు సుందరీకరణ చేస్తున్నాం, దీనివల్ల హైదరాబాద్కి లాభమే తప్ప నష్టం ఏం లేదంటున్నారు. వాస్తవంగా ఇట్లాంటి ఇల్లులు కూలగొట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టడం పట్ల జనాలు ఎట్లా చూస్తారు?
ఇక జనాలు ఎట్లా వస్తారు? మంది ఇండ్లు మ్యాక్సిమం కొంతమంది చనిపోయిన కూడా మీరు చూసి ఉండొచ్చు. శవాల మీద మీరు సుందరీకరణ చేసి లాభం ఏమున్నది?
అంటే ఆత్మహత్యతోటి హైడ్రాకి ఎలాంటి సంబంధం లేదని రంగనాథ్ చెప్తున్నారు. నిజంగానే మరి హైడ్రాకి సంబంధం లేదా ఆమె ఆత్మ ఆత్మహత్య వెనకాల?
సంబంధం ఉన్నట్టే మళ్ళీ మీరు చేసినందుకే కదా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నట్టు. వాళ్ళకు ఒక ప్రికాషన్ ఇవ్వాలి. వాళ్ళకు ఒక్కొక్క నెల రోజులు మొదలు వచ్చి వాళ్ళకి తగిన వసతులు చూసుకొని పిల్లలకు కానీ వాళ్ళ ఫ్యామిలీలకు కానీ చూసుకొని వాళ్ళకి చెప్పి తీయడం మంచిగా ఉంటుంది. మీరు సడన్ వచ్చి గులగొట్టేసేస్తే వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు, ఏం చెప్పుకుంటారు బాధ? ఇప్పుడు అందరూ ఇప్పుడు కనీసం ఒక రెండు మూడు నెలల సంది మనుషులు నిద్రపోతలేరు. కొందరు అది దానికి గురి అయిపోయినారు, కొందరు ఈ బాధ వల్ల, కొందరు అయితే హాస్పిటల్లో పడ్డారు, కొందరు అయితే పిచ్చోళ్ళ లెక్క తిరుగుతున్నారు. ఇది ప్రాబ్లం నడుస్తుందండి.
ఓకే, హరీష్ రావు మీ దగ్గరికి వచ్చి మీ సాధక బాధకాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. వాస్తవంగా ఏ పాటన్నా మరి ఇప్పటి వరకు మీ దగ్గరికి వచ్చి మీకు అండగా ఉంటాం బర అని భరోసా ఎవరని ఇచ్చిర్రా?
మా ప హరీష్ అన్న వీళ్ళందరూ మాకు అండగా ఉంటామని వాళ్ళు ప్రతిసారి స్టేట్మెంట్లు ఇస్తూనే ఉన్నారు. వాళ్ళు చేయడం తప్పు అని వాళ్ళు కూడా అంటుండ్రు. ఏదో కొంత మటుకు మీరు తీసేస్తే ఏదో ఉంటుంది, ఇప్పుడు ఇంతవరకు అని అంటుండ్రు. అది ఎంతవరకు న్యాయం?
అంటే ప్రజాపాలన అన్నారు కదా, ప్రజాపాలన జరిగినప్పుడు ఇట్లాంటి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే సర్కారుకు ఎందుకు మొద్దు నిద్ర నుంచి బయటికి రావడం లేదనుకోవచ్చు?
అంతే.
ప్రజాపాలన ఎవరు లేరు, ప్రజాపాలన పోయింది, గాంధీ భవన్ పాలన వచ్చింది. ప్రజాభవన్ పోతే కూడా ఆడ ఎక్కడ ఇవ్వలేం లేరు. ఈ గవర్నమెంట్ చేసేది ఏంటంటే మూసీ సుందరీకరణ పేరుతోటి మన ఈ గండిపేట నుంచి మన ఘట్కేసర్ దాకా భయ మూసీ సుందరీకరణ పేరుతోటి గరీబోల ఇళ్లకు మార్కింగ్ చేయడం జరుగుతుంది. ఎఫ్టీ లెవెల్లో, బఫర్ లెవెల్లో అండ్ బఫర్ జోన్ పేరుతోటి మొత్తము అధికారులను భయభ్రాంతులు చేస్తుంది. బీద ప్రజలను యాభై యాభై గజాలు మేము గోల్కొండ మండలం లంగరావు డివిజన్లో రామదేవుగూడ పద్మనగర్ బస్తీవాసులము. మేము పైసా పైసా కూడా పెట్టుకొని యాభై గజాలు వంద గజాలు కొనుక్కున్నాము. ముప్పై సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాల నుంచి అక్కడ జీవనోపాధి చేస్తున్నాము. అక్కడ జీవనోపాధి చేస్తున్నాం కూడా మేము ఆల్రెడీ మూసీ నది సుందరం మేము ఉన్నాం కాబట్టి మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. మా పట్టా భూమి మేము ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకుంటున్నాము. నల్లా బిల్లు ఉంది, కరెంటు బిల్లు ఉంది, రోడ్లు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత ఎందరో ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ ఎవరేం చేయలేదు. ఇంతమంది వచ్చినా కానీ మూసీ సుందరీకరణ పేరుతోటి పేదలకు గరీబులు చేయలేదు. మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మాకొకటి మూసీ లివర్ బెడ్లు అని మార్కింగ్ చేయడం జరిగింది. మా రామదేవ్ కూడా పద్మనాభ బస్సులో బి ఆర్బీఎక్స్ మార్కింగ్ చేయడం జరిగింది.
చాలా భయభ్రాంతులు అవుతున్నాము. రెండు రోజులలో ఇల్లు కాల్ చేయాలని చెప్పడం జరిగింది. ఈ యొక్క గోల్కొండ మండల రెవెన్యూ వాళ్ళు వచ్చి వాళ్ళకి అడిగాము, రెండు రోజులు ఎందుకు కాల్ చేయాలంటే మీరు రివర్ బెడ్లో ఉన్నది, ఆల్రెడీ మా నుంచి చూస్తే కూడా పది మీటర్ల లోతు నీళ్ళు మూసీ నది ఉంది. అప్పటికే మేము ఎంత నూట యాభై మీటర్ల దూరంలో ఉన్నాము మూసీ నదికి. మేము అందరూ ఉన్నా కానీ యాభై మీటర్లు మార్కింగ్ చేసింది ఈ యొక్క గవర్నమెంట్ బఫర్ జోన్ అని చెప్పి. ఈ యొక్క బఫర్ జోన్ చేసినప్పటి నుంచి మూడు నెలల నుంచి మా యొక్క బస్తీలో కానీ, లంగరోజులో కానీ, రామదేవుడ పద్మనాభ బస్తీలో కానీ ఎక్కడ కానీ భయభ్రాంతులకు గురై నిద్ర లేకుండా చేసినాము. మాకు అందరి కోరేది ఏంటంటే మేము ఏ యొక్క మూసీ నది పేరుతోటి
అంటే గతంలో మీరు ప్రజాభవన్ కూడా వచ్చారు, మేము కూడా దాన్ని టెలికాస్ట్ చేసినాం కదా. అంటే మీరు ప్రజాభవన్కి వెళ్ళినప్పుడు ఎట్లాంటి మీకు హామీ ఇవ్వలేదా మరి?
మా ప్రజాభవన్కి వెళ్ళినప్పుడు చెన్నారెడ్డి గారు హామీ ఇచ్చారు, ఏమని, మీకు ఎక్కడైతే ఉన్నారో అక్కడనే పునర్నివాసం నివాసం చేసుకొని మీకు న్యాయం జరుగుతారు చేస్తా అని చెప్పి అక్కంచెల్లి చెన్నారెడ్డి గారు ప్రజాభవన్ నుంచి కలెక్టర్ రాశారు. కలెక్టర్ దగ్గర కూడా మీ సేవ ప్రోగ్రామ్కి వెళ్ళాము. కలెక్టర్ దగ్గర సోమవారం వెళ్ళి కలెక్టర్ కూడా కలిసి కలవడం జరిగింది. కలెక్టర్ వెళ్తే కూడా కలెక్టర్ కూడా మీకు గరీబులకు గరీబులకు మంచి సేవ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది చేయలేదు. ఇప్పుడు ఏంటంటే బఫర్ జోన్ పేరుతోటి మళ్ళా మార్కింగ్ చేయడం దానికి వచ్చింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇల్లు కూలగొట్టడానికి వచ్చింది దానికి జరుగుతుంది. అక్కడక్కడ హైడ్రా పేరుతో చూసే వరకల్లా మాకు వచ్చి మార్కింగ్లు చేసే వరకల్లా ఏ ఒక్కరు కూడా ఈ మా యొక్క పద్మనగర్ బస్తీలో కంటికి నిద్ర లేకుండా తిందామంటే తిండికి పోకుండా అయిపోతుందేమో, అందరికీ చాలా భయభ్రాంతులకు అయితే మా ఇల్లు ఎక్కడ పోతాయని చెప్పి మేము అక్కడి నుంచి ముప్పై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాము. అటువంటి ముప్పై సంవత్సరాలకు ఇవాళ వచ్చి ఈ తొమ్మిది నెలల పాలనలో మాకు తొమ్మిది తిప్పలు పెట్టి మాకు ఏ ఒక్క పథకాలు కూడా మాకు అందలేదు. గవర్నమెంట్ ద్వారా కూడా అందినా కానీ మేము మా ఇల్లు మాకే కావాలి, ఎప్పటికైనా మా భూమిని మేము వదులుకోము. మేము పట్టా భూమిలో ఉన్నాము, కొనుక్కున్నాము, బాజాప్తా కొనుక్కొని కట్టుకున్నాము. ముప్పై సంవత్సరాల నుంచి మేము అన్ని విధాల అర్హుల్లో ఉన్నాము మా ఇల్లుకు. ఈ యొక్క బఫర్ జోన్ సమస్య వేరు చెప్పి మా యొక్క భయభ్రాంతులకు గురి చేస్తుంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నాము. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాము, నిన్న మొన్న మార్కింగ్ చేయడం తప్ప వచ్చింది, మళ్ళీ నోటీసులు లేకుండా కూడా చెప్ప ఇస్తామని చెప్పింది. కానీ మా బస్తీలలో వస్తే మాత్రం మేము ఊకోము, అధికారులను అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాము ఈ యొక్క మీడియా ద్వారా. మీ అందరికీ కూడా కానీ ఎవరి కానీ భయభ్రాంతులు చేయకుండా అందరికీ అనుకూలంగా ఉండాలని, ఏ ఒక్క ఇల్లు పోకుండా చూడాలని కోరుకుంటున్నాను.